హాయ్ అండి, నమస్తే. Welcome back to Meetho Nadhoka Chinna Mata. ఉదయం లేవగానే మన డే మ్యాక్సిమం అల్పాహారంతో స్టార్ట్ అవుతుంది. ఈ అల్పాహారం కంపల్సరీ తీసుకోవాలి అండ్ హెల్తీది తీసుకోవాలని ఆరోగ్య నిపుణుల సూచన. మరి ఈ అల్పాహారం కోసం అని చెప్పేసి ఈరోజు మనం ఆవిరి కుడుము చేసుకుందాం. దీనికి మనం రెగ్యులర్ ప్రాసెస్ కానీ ఇడ్లీ తయారు చేసుకోవడానికి ఎలా అయితే మినపప్పు అందులో నూక వేసుకుని మనం పిండిని తయారు చేసుకుంటామో, సో ఆ ప్రాసెస్లోనే మనము ఈ ఆవిరి కూడానికి మినపప్పు నానబెట్టుకుని రుబ్బుకుని అందులో నూక కలుపుకుని, యాక్చువల్గా ఆవిరి కుడుము అంటే వెంటనే వేసేసుకుంటాం కదా, అలా కాకుండా మనం ఫ్లఫీగా రావడం కోసం అని చెప్పేసి ఒక త్రీ ఫోర్ అవర్స్ మనం పక్కన పెట్టేస్తే కనుక మనకి ఈ పిండి అనేది మనకి కొంచెం ఉబ్బి మెత్తగా అనేది రావడానికి కుదురుతుంది. నేను ఇక్కడ మీకు ఆవిరి కుడుము ప్లేట్స్ ఉంటాయి కదా, అవి తీసుకుని వేసుకోండి. నేను ఇక్కడ షేప్ కోసం అని చెప్పేసి ఉల్లిపాయలు గ్రేట్ చేసుకునే దాన్ని తీసుకున్నాను. కొంచెం వైట్ క్లాత్, కాటన్ క్లాత్ వేసుకుని దాని మీద మనం కొంచెంగా క్యారెట్ తురుము వేసుకుంటే బాగుంటుందండి. సో పైన మనం ఇలా పిండిని స్ప్రెడ్ చేసుకొని పైన కొంచెం క్యారెట్ తురుముని వేసుకుని ఒక స్టీల్ బౌల్ తీసుకుని స్టాండ్ పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకుని, మనం అందరికీ తెలిసింది ప్రాసెసే. సో ఈ విధంగా కనుక మనం ఈ ఆవిరి కూడాన్ని చేసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది, తృప్తిగా ఉంటుంది అండ్ చాలా ఈజీగా డైజెషన్ అయిపోతుంది అనమాట. సో ఈ ఆవిరి కూడాన్ని ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. పైన మనం కొంచెం నెయ్యి వేసుకొని ఇలా పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Thank you.